శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు, మరి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలతో ఇంతవరకు ఎవరూ అందివ్వని సంక్షేమాన్ని అందించారని మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ అన్నారు. వైసిపి ఉత్తరాంధ్ర సామాజిక సాధికార బస్సుయాత్ర గురువారం ఇచ్చాపురం పట్టణం నుండి ప్రారంభం కానున్నది. ఈ సందర్భంగా పార్టీ నేతలు బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ధర్మాన కృష్ణదాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల ప్రజలకు సీఎం జగన్ పెద్దపీట వేశారని అన్నారు. వైసిపి సామాజిక సాధికార బస్సు యాత్ర ద్వారా ప్రజలకు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు చేసిన మేలును వివరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి, మంత్రులు హాజరవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసిపి ఇచ్చాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయసాయిరాజ్, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, నర్తు రామారావు, దువ్వాడ శ్రీనివాస్, మాజీ MLA Naresh Kumar Agarwal, maritime board chairman Kayala Venkatareddy, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు శ్యామ్ ప్రసాద్ రెడ్డి, ఉత్తరాంధ్ర తూర్పు Kapu chairman Mamidi Srikanth, municipal chairperson Rajyalakshmi, vice chairperson Ulala Bharathi Divya, Swarnamani, పట్టణ అధ్యక్షుడు Prakasarao Patnaik, PSS chairman Nartu Narendra, JSS కన్వీనర్లు సాలిన ఢిల్లీ, ఆసి పురుషోత్తం రెడ్డి, డాక్టర్ ఉలాల కోదండరాం, కంచిలి, సోంపేట ఎంపీపీలు పైల దేవదాసు రెడ్డి, డాక్టర్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని నియోజకవర్గాల్లో తిరిగే దిశగా మొట్టమొదటి మన ప్రాంతంలో ఇప్పుడే పెద్దలు రామారావు గారు చెప్పినట్టుగా మరి ఈశాన్య ప్రాంతమైనటువంటి ఇచ్చాపురంలో మరి సాయిరాజు గారికి ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి ఇక్కడ అనేక మంది సమర్థవంతమైన నాయకుల సమిష్టి కలయికతో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఇచ్చాపురం రేపు భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీకి ఒక ప్రధానమైనటువంటి గా ఉండాలన్న లక్ష్యంతో ఇక్కడ ఈ బస్ యాత్ర ప్రారంభించడం జరుగుతుంది. మరి ముఖ్య నాయకులైనటువంటి గౌరవనీయులు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి నుంచి పార్టీకి వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి మరి అండగా ఉన్నటువంటి నాయకులు పెద్దలు సుబ్బారెడ్డి గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రులు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మరి బొత్స సత్యనారాయణ గారు, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు, అప్పలరాజు గారు, మన జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా రేపు ఈ కార్యక్రమంలో భాగస్వామి అవుతారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి ప్రముఖులైనటువంటి అనేక మంది వైఎస్ఆర్ పార్టీ ప్రముఖులంతా రేపు రావడం జరుగుతుంది. మరి 3 గంటలకి మన కార్యక్రమం ఇక్కడ ఇచ్చాపురం మెయిన్ రోడ్లో బస్టాండ్ దగ్గరలో భారీ కార్యక్రమం జరిగి ప్రజలందరికీ ఒకసారి సమాయత్తం చేసే దిశగా జరిగే ఈ కార్యక్రమం మన ప్రీతమ ముఖ్యమంత్రి గారికి రుణం తీర్చుకోవడానికి ఆయన చేసిన 4 సంవత్సరాలు 7 నెలల పాలనలో చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఈవేళ పేదలకి విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చాలా చక్కగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలకు ఒక జవాబుదారీగా పాలనిచ్చినటువంటి ముఖ్యమంత్రికి మనం ఒకసారి మనందరూ సంతోషంగా ఒకసారి కలిసి ఆ బస్సు యాత్రలో అనేక సామాజిక విషయాలు కూడా ఇందులో ఉన్నాయి. మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులకు కూడా ఉప ముఖ్యమంత్రులు 5 ఉప ముఖ్యమంత్రులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, మరి బీసీలకు పెద్దపీట వేసి అన్ని కులాలకు కూడా గౌరవించినటువంటి మన ముఖ్యమంత్రి తాలూకు పాలన ఈవేళ ప్రజలకు ఒకసారి వివరించాల్సింది, గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా పెద్దలందరూ కూడా మన ఇచ్చాపురం వచ్చిన సందర్భంగా మనమందరం ఘనస్వాగతం పలికి పెద్ద ఎత్తున ఆ సభకు హాజరై మరి ఇక్కడ ఇచ్చాపురం సీటు వైఎస్ఆర్ పార్టీ ఖాతాలో జమ వేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. గతంలో మన ప్రీతమ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి పాదయాత్ర చేసి ఇచ్చాపురంలోనే ముగిస్తే, తదనంతరం తన తనయ షర్మిలమ్మ, ఆ తర్వాత మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు చేసినటువంటి ఒక ప్రత్యేకత సంతరించుకున్న ప్రాంతం ఇచ్చాపురం. మరి అటువంటి ప్రాంతంకి మరి మనందరం ప్రజలంతా కావలసిన అనేక కోరికలు రేపు చేయాల్సిన అవసరం ఉంది. ఈ తక్కువ కాలంలోనే ప్రజారంజకమైనటువంటి పాలన చేసిన ముఖ్యమంత్రి ట్రాన్స్పరెంట్ మోడ్లో ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకు నేరుగా మరి అందే విధంగా ఈవేళ 2,40,000 కోట్ల రూపాయలు ఇప్పటికే ప్రజల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం మనది. విద్య, వైద్యం, వ్యవసాయం, ఇతర సంక్షేమ కార్యక్రమాలు పరుగున పెడుతున్నాయి. మరి మనకు నాయకులు సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎవరికైతే పదవులు అందరికీ రావు, ఒకసారి ఒకరికి వస్తాయి. వచ్చినటువంటి వాళ్ళు ఇతరులను కూడా కలుపుకుంటూ వారిని గౌరవించుకొని రేపు మన నాయకుడి తాలూకా గౌరవం పెంచే విధంగా సమన్వయంతో ఈ రాష్ట్ర విశాల ప్రయోజనాల కోసం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి, మన నాయకుడు ఏ పేరు చెప్తే ఆ పేరుకి అందరం కలిసికట్టుగా పనిచేసి విజయపథంలో వైఎస్ఆర్ పార్టీని తీసుకెళ్దామని, మరి అంతవరకు ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న గౌరవ సాయిరాజు గారి ఆధ్వర్యంలో రేపు ఈ కార్యక్రమం నడుస్తుంది. దానికి అందరూ పెద్దలు అనేక మంది ఇక్కడ పెద్దలు ఉన్నారు ఈ నియోజకవర్గం సంబంధించి, జిల్లాకు సంబంధించి, మరి ఇతర మన కేంద్ర కార్యాలయం నుంచి పెద్దలు గౌరవనీయులు అప్పిరెడ్డి గారు వచ్చారు. అలాగే మరి నవరత్నాల కమిటీ వైస్ చైర్మన్ నారాయణమూర్తి గారు, అలాగే పెద్దలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రసన్న ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి అందరూ కూడా మనందరి సమిష్టి కలయిక ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మరలా విజయపదంలో రాబోయే ఎన్నికల్లో గెలిపించే బాధ్యత మనందరిది. మరి ఏ ఒక్కరు కూడా దీనిలో వైషమ్యాలు లేకుండా కలిసికట్టుగా పనిచేసి రేపు ఘన విజయం చేసి ఈ ప్రాంతం దృష్టి కేంద్రం యావత్ జిల్లా అంతా మనం ఉంది, అలాగే రాష్ట్రం అంతా ఉంది. మొట్టమొదటి ప్రారంభించినటువంటి ప్రాంతం కనుక ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా మరి పనిచేయాలని రేపు పెద్ద ఎత్తున మన కార్యకర్తలు స్వచ్ఛందంగా సభకు రావడానికి సన్నాహంగా ఉన్నారు. వారందరినీ కూడా మనం కార్యక్రమం దగ్గర హాజరయ్యేటట్టు చేసి పెద్దలు చెప్పినటువంటి మంచి విషయాలు తెలుసుకొని మరి మన ప్రాంత ప్రయోజనాలు కాపాడేదానికి, ఈ రాష్ట్ర విశాల ప్రయోజనాలు కాపాడేదానికి రేపు ఈ సభని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిది అని తెలియజేసుకుంటూ తప్పగా చేస్తారని నమ్ముతూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.